ముమ్మిడివరం ICDS ఉద్యోగులకు ఫైవ్ జీ స్మార్ట్ మొబైల్ ఫోన్లు పంపిణీ సేవల్లో వేగం, పారదర్శకతకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది అని ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా స్వయంగా ఇరవై మంది ICDS ఉద్యోగులకు ఫైవ్ జీ శాంసంగ్ మొబైల్ ఫోన్లను అందజేశారు. అలాగే, ఈ మొబైల్ ఫోన్లకు అవసరమైన ఫైవ్ జీ సిమ్ కార్డులను ప్రభుత్వం తరపున ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ ఈ స్మార్ట్ మొబైల్ ఫోన్ల వినియోగం వల్ల పేపర్ వర్క్ సుమారు ముప్పై శాతం వరకు తగ్గి ఫీల్డ్ స్థాయిలో పనులు మరింత సులభంగా, వేగవంతమవుతాయని తెలిపారు. గర్భిణీ స్త్రీలు, చిన్నారుల పోషణ వివరాలు, టీకాల సమాచారం, సంక్షేమ పథకాలు అమలు వంటి అంశాలను రియల్ టైంలో నమోదు చేయడానికి ఈ ఫైవ్ జీ ఫోన్లు ఎంతో ఉపయోగపడతాయని తెలియజేశారు.
నిర్వహిస్తున్నారు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా మన భావితరాల భవిష్యత్తుకి అన్ని రకాలుగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మీరు కూడా మీ మీ బాధ్యత ఏదైతే పిల్లలు, గ- గర్భిణీలు, బాలింతలు ఉన్నారో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్ని మీ దగ్గర ఉన్నాయి. చిన్నపిల్లలు దృష్టిలో అందరికీ పెట్టారు. మన ఎమ్మెల్యేలు అందరూ చెప్పాం, తప్పకుండా మీ అన్ని కూడా నెరవేరుస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఏదైతే పిల్లలు ఉన్నారో పిల్లల్ని, గర్భిణీల్ని, బాలింతలందరినీ కూడా.
సరికి మనకి పని ఇంప్లిమెంట్ కోసం అన్ని రావడం జరిగింది. కానీ కొన్ని సెంటర్లు అయితే కంప్లీట్ చేయలేకపోవడం జరిగింది. కానీ మరి ఐపోలవరం మండలం అయితే వచ్చేసరికి మన మానాపురంలో కూడా మనం నూతనంగా కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పశువులంక ఒకటి అయితే అయితే మనకు.
ఒక్కొక్కళ్ళు రెండు నెంబర్ తీసుకున్న వాళ్ళందరూ లైన్లో నుంచున్నారంటే అందరూ కూడా ఒకసారి తీసుకుని ఆ, మొత్తం అందరూ కలిపి ఒకేసారి మొబైల్ ఫోన్ తీసుకుంటారు.